నీ ఒరిజినల్ నైజం ఏంటి? తల్లి గర్భములో పిండం ఉన్నప్పటి నుంచి నీ ఏర్పాటు ఏంటి? బాల్యములో నుంచి కూడా నీ ప్రత్యేకత ఏంటి? నువ్వు కోల్పోయావు, ఒరిజినల్ స్పిరిట్ని కోల్పోయావు, అనాయింటింగ్ని కోల్పోయావు, ఆత్మ సంబంధిగా ఉండాలని కోల్పోయావు, అభిషేకమును కోల్పోయావు, రాజీ పడవటం అలవాటు అయిపోయింది, పాలేరు జీవితం అలవాటు అయిపోయింది, గొర్రెల దగ్గర అలవాటు అయిపోయింది. వద్దు, నీ ఒరిజినాలిటీ ఏంటి? మనలాగే పడి లేచిన వాళ్ళే ఇప్పటికైనా పర్లేదు, నిన్ను దేవుడు ఒక అగ్నిగా చేయాలనుకున్నాడు. ఛాన్స్ ఉంది నీకు ఇంకా. Don't give up. సరిపెట్టుకోకు, నా కర్మ ఇంతే, నా బతికింతే, వద్దు వద్దు వద్దు. యాకోబు సంతతిని అగ్నిగా మార్చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ పర్సనల్ ప్రేయర్లో అంశం ఏంటి? కుటుంబ ప్రార్థనల అంశం ఏంటి? సంఘ కోరికల అంశం ఏంటి? ప్రభువా నన్ను అగ్నిగా మారుస్తానన్నావు ప్రభువా. ఆమేన్. నీవు వాగ్దానం చేసి మర్చిపోయే దేవుడు కాదు ప్రభువా. కొండంత ఆశ పెట్టుకున్నాను ప్రభువా, నమ్మకంగా ఎదురు చూస్తున్నాను ప్రభువా, నన్ను ఒక అగ్ని జ్వాలగా మార్చాయి, నన్ను ఒక అగ్ని జ్వాలగా మార్చాయి, నన్ను మంటగా చేసేయి ప్రభువా. హల్లెలూయా. రెండే రెండు పదాలు. యాకోబు సంతతి అనగా పెనుగులాడేవారు, యోసేపు సంతతి అనగా ఫలించేవారు. నేను అంటున్నాను, ప్రార్థనలో పోరాడగలిగిన వాడివైతే, సంఘములో ఫలించే చెట్టు అయితే ఈ వాగ్దానము నీదే, ఈ కృప నీదే, ఈ ఆశీర్వాదము నీదే.